నమస్తే, నేను ప్రశాంత్. ఈవీఎంలపై చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అసలు ఏం జరిగింది? ఈవీఎంలపై ycp నేతలు, ycp కార్యకర్తలు చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు వాళ్ళు మొదటి నుంచి పోయినసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాగే మాట్లాడారు 2019లో. మాట్లాడగానే, అంటే ఓడిపోయాక కాదు, ఎలక్షన్లో పోలింగ్ రోజే మాట్లాడారు. మాట్లాడితే అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేసేసి ఓడిపోతున్నాం అని తెలిసి ఈయన ఈ రాగం ఎత్తుకున్నాడు, భారీగా పోలింగ్ జరిగింది. ఎంత భారీగా పోలింగ్ జరిగిందంటే రాత్రి 12 వరకు కూడా ఉండి లైన్లలో ఉండి ఓట్లేశారు. ఓట్లేస్తే అది చూసి ఎప్పుడైనా సరే యాంటీ ఇన్కంబరెన్స్ ఉన్నప్పుడు జనాలు వెల్లువలాగా వచ్చి ఓట్లేస్తారు. అది చూసి చంద్రబాబు నాయుడుకి అర్థమైపోయింది యాంటీ గవర్నమెంట్ ఓటింగ్ వచ్చేసింది అని చెప్పి భయపడిపోయాడు. వాళ్ళందరూ ఓట్లేసేసరికి 12 దాకా ఉండి మరీ ఓటేశారు అంటే వాళ్ళు ఎప్పుడు కూడా అధికార పార్టీకి ఓటేయటానికి అంత ఓపికగా ఉండరు, ఎవరు ప్రతిపక్షానికి వేయటానికే ఉంటారు అని చెప్పి ఆ రోజు ఆయన భాష్యాలు చెప్పాడు. అసలు ఇంకా చంద్రబాబు నాయుడు ఓడిపోయినట్టే లెక్క అని చెప్పి ఇక రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేయకముందే ఆయన బాగా మాట్లాడారు.
అవును
మాట్లాడితే ఏంటబ్బా ఈయన ఇంత ధీమాగా మాట్లాడుతున్నాడు, అసలు ఏమన్నా bjp అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మోడీని తిట్టడము, చివరిలో చివరి 6 నెలలు బాగా దుమ్మెత్తి పోసాడు కదా ఈయన.
అవును.
పోసేసరికి అప్పుడు ఏమనుకున్నారంటే అందుకే కోపం వచ్చి చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడనివ్వకోకుండా ycp కి పడేటట్లు చేశారా, ఈవీఎంలు ట్యాంపర్ చేశారా, అందుకే వాళ్ళకి అంత ధీమాగా ఉంది, వాళ్ళు అంత ధీమాగా మాట్లాడుతున్నారు అని చెప్పి సామాన్యులు కూడా అనుకున్నారు. అనుకుంటే నిజంగా వాస్తవానికి కూడా వాళ్ళు గెలిచారు. వాళ్ళు గెలిచేసరికి నిజమేనేమో కావచ్చు, ఈవీఎంలు ట్యాంపరింగే జరిగింది అది ఇది అని చెప్పి ఇక దానికి తగ్గట్టు ఈవీఎంలు ట్యాంపరింగ్ ఎట్లా చేయొచ్చు ఏంటి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఒక ముగ్గురు వ్యక్తులు పబ్లిక్కి చూపించడం కోసం అని చెప్పి డెమో ఇవ్వడము, అలాగే ఎలక్షన్ కమిషన్ని వెళ్ళి కలవటము, ఇవన్నీ జరిగినాయి. జరిగితే మన వాళ్ళకి ఏముంది, ఇవాళ మాట్లాడుకుంటాం రేపటికి మర్చిపోతాం కదా, అది మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో పడిపోయింది. మళ్ళీ 2024 ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళీ నిజంగా ఓటర్లు కూడా బాగా వచ్చి ఓట్లేశారు. బాగా వచ్చి ఓట్లేస్తే తెలుగుదేశం పార్టీ గెలిచింది.
అవును.
అయితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన కరెక్టు అనుకుంటే గనక, ఆయన ఒక రీజనింగ్ ఇచ్చారు ఆ రోజు, ఇంతమంది వెయిట్ చేసి మరీ ఓట్లు వేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇది అధికార పార్టీకి వ్యతిరేకమే అని ఆయన చెప్పారు. మరి ఇప్పుడు కూడా బాగా జనాలు వచ్చి ఓట్లేశారు. ఆఖరి క్షణంలో విపరీతంగా పోలింగ్ జరిగింది ఆఖరి క్షణంలో.
అవును.
అప్పుడు కూడా అంతే కదా, 6ంటికి అయిపోవాల్సిన పోలింగ్ 12 దాకా పట్టింది. అప్పుడు ఏం జరిగింది అంటే ఈవీఎంలు మొరాయించినాయి. మొరాయించితే ఒక్కొక్క వ్యక్తి 3 సార్లు 4 సార్లు పోలింగ్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. 6 గంటల లోపు ఎంతమంది లోపలుంటే అంతమంది ఓటేసుకునే హక్కు ఇచ్చారు, ఎవరైనా ఇస్తారు అది. ఇప్పుడు ఈ 6ంటికి లోపలికి వెళ్ళిన వాళ్ళు 7ంటిలోపు ఓటేసి బయటకు వచ్చారనుకోండి, అది పెద్ద వార్త కాదు.
అవును.
ఇప్పుడు పాలిచ్చే తల్లులు ఉంటారు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు ఉంటారు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇబ్బందే కదా రాత్రి 12 దాకా అంటే.
అవును.
రాత్రి అప్పుడు జరిగింది, మరి 12 దాకా ఓటింగ్ జరిగింది. అప్పుడు చేసిన మతలబు ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి ఏ ఊర్లో అయితే ఎక్కువ ఓట్లు వస్తాయో ఐడియా ఉంటుంది కదా, అలాంటి ఊర్లోకి పనిచేయని ఈవీఎంలు పంపించడం. అవి 2 గంటలు 3 గంటలు పోలింగే స్టార్ట్ కాల. అలాంటప్పుడు అసలు ఏం చేయాలి? 2 గంటలు 3 గంటలు పోలింగ్ స్టార్ట్ కాకపోతే అసలు 6 దాకా కాదు, ఇంకో 3 గంటలు 2 గంటలు అంటే 8 దాకా పోలింగ్కి ఇవ్వాలి టైం.
అంటే మేడం మీరు అంతా ఎవరు చేయించుంటారు అంట?
నేను చెప్తున్నాను, 8 దాకా ఇవ్వాలి. ఆ రోజేం ఇవ్వలా. కానీ 1కి 2 సార్లు తిరిగి వెనక్కి వచ్చిన వాళ్ళకి ఇంకా ఓటేసే ఉద్దేశం కూడా పోయింది. కొంతమంది అసలు అట్లా ఓటు కూడా వేయలే. అయితే మరి ఇప్పుడు మొన్న కూడా ఇలాగే జరిగింది. ఈ జరిగినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్లు ఈవీఎంల పాత్ర అని ఆ రోజు చంద్రబాబు నాయుడు అంటే ఈయన కొట్టిపారేశాడు. కొట్టిపారేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆ విధంగా వచ్చింది అన్నారు. మరి ఇప్పుడు కూడా అంతే అనుకోవచ్చుగా మీరు. ఈవీఎంలను ఎందుకు ఇది చేస్తున్నారు మీరు? ఆ రోజు ఈవీఎంల గురించి మాట్లాడితే కాదు కాదన్నారు, ఎందుకంటే మీకు ఉపయోగం కాబట్టి. ఇవాళ మళ్ళీ ఈవీఎంల గురించి మాట్లాడుతున్నారు. అంటే ఎప్పుడు మీకే లాభం జరగాల? అంటే ఎప్పుడు మీరు చెప్పిందే కరెక్టా? సరే అనుకుందాం, మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం. ఇప్పుడు కేంద్రంలో ఉన్న bjp పార్టీకి మీకు సత్సంబంధాలు ఉన్నాయనేది ప్రపంచం అంతా మాట్లాడుకుంటున్నారు. లేదు అంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ ఎందుకు క్యాన్సిల్ కాదండి? అసలు బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలు ఉంటాడు ఒక వ్యక్తి, విచారణ జరగదా?
దోషో నిర్దోషో ఏదో ఒకటి అయితే ప్రకటించాలి కదా విచారణ జరిగి. అంటే మీ వైపే ఉన్నారు, కానీ మీరు ఇట్లా గోల చేస్తే మీకు ప్రజల్లో ఉనికి ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు. వెళ్ళి ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి, అంటే ఇప్పుడు గెలిచిన సీట్లన్నీ కూడా, మోడీ గెలిచినవన్నీ కూడా ఈవీఎంల ద్వారా గెలిచినయా అంటే మీరు మోడీకి ఎత్తు పెడుతున్నట్లు కనిపిస్తున్నారు పైకి, ఏమి ప్రూవ్ అవ్వో చావో. అంటే మీరు మోడీకి దూరము అనే సంగతి ప్రజలకు తెలియజేయాలని చూస్తున్నారు ఇక్కడ. అదే మరి ఇద్దరు ఒకటే అయితే వెళ్ళి మోడీకి ఎందుకు వ్యతిరేకంగా, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడతారు అని చెప్పి సామాన్య ప్రజలు తర్కించుకుంటారు కదా.
అవును
అది చాలా స్ట్రాటజీ ప్రకారం చేస్తున్నారు. కానీ మీరు ఒక్కసారి 5 ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఆ రోజు ఎలక్షన్ అయిన రోజున మీరు ఏం స్టేట్మెంట్ ఇచ్చారో గుర్తు చేసుకుంటే ycp పార్టీ వాళ్ళు, లేదు అనుకుంటే ycp పార్టీకిను అవి ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలు, పార్టీకి సంబంధం లేదంటారా? పార్టీకి సంబంధం లేదు అని ఉంటే ఇవాళ మాట్లాడకూడదు మరి.
అవును.
అందుకని అసలైన వీళ్ళని మమ్మల్ని ఎవరు నిలదీస్తారు అనే ధీమా వీళ్ళకుంది. ఢిల్లీలో వీళ్ళు అడిగినంత మాత్రాన ఏదో జరిగిపోద్ది అని అనుకోవటానికి కూడా వీల్లేదు. అందుకని వీళ్ళు ఏంటంటే ఈ జనాల్లో ఉండి పనిచేసే ఓపిక లేదు, తీరిక లేదు. ఆయనేమో ప్యాలెస్ వదిలి రాడు, నాయకులేమో బయట తిరగరు. ఇక ఇట్లాంటి స్టేట్మెంట్లు, ఇలా వాళ్ళని వీళ్ళని కలవటాలు, ఇట్లాంటివన్నీ చేసి టైంపాస్ చేసి మేము జనాల్లో ఉన్నాము అనే ఉనికిని చాటుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్పితే ఇది ప్రజల కోసం అయితే కాదు.
Thank you madam.
Thank you.